అందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, లాస్ట్ 5 years 7 years back నా కాలు మోకాలికి సర్జరీ జరిగిందని మీ అందరికీ తెలుసు. అప్పుడు ఆ సమయంలో చాలా ఇబ్బంది పడ్డాను. ఇప్పటి వరకు కూడా చాలా ఇబ్బందులు పడతానే వచ్చాను. రీసెంట్గా నాన్నగారు చనిపోయినప్పుడు పూజల్లో కూర్చోవాలి అది ఇది అన్నప్పుడు నేను కూర్చోలేను అన్నా కానీ అందరూ ఏదైనా ఇబ్బంది పడతారేమో అనే ఉద్దేశంతో అలాగే మోకాళ్ళ మీద కూర్చోవడం, అలాగే ఇబ్బంది పడ్డాను. బాగా సివియర్ పెయిన్ ఎక్కువైపోయింది. ఎందుకు పెయిన్ వస్తుందా అనేసి మోకాళ్ళ దగ్గర నుంచి నడుము భాగంకి వచ్చేసింది నొప్పి. అలాగే అరికాలు రెండు పాదాలు నొప్పులు రావడం. సడన్గా ఒక రోజు అయితే నైట్ పడుకున్న తర్వాత ఉదయం లెగుస్తుంటే నడుము భాగం నుంచి కింద కాలు వరకు స్పర్శ తగలటల్లా. ఎందుకు సడన్గా ఎందుకు ఇంత ఇబ్బంది వస్తుందని నేను మెడికల్లో ఉంటాను కాబట్టి డాక్టర్ గారిని అడిగితే, ఏం కాదా ఇబ్బంది ఏమి ఉండదు, అదేదో నార్మల్ ప్రాబ్లమేలే, ఏం కాదన్నారు. ఆల్రెడీ ఇంట్లో మెడిసిన్స్ ఉంటాయి కాబట్టి మెడిసిన్స్ వేసుకోగానే కొంచెం సపోర్ట్ చేసింది. సరే ఇంకా చూస్తూ ఉన్నాను, ఇంకా నొప్పి ఎక్కువ అవుతా ఉంది, తగ్గట్లేదు. ఒక కాలు వైపు నుంచి రెండో కాలు వైపు తొడ భాగం అంతా కణితలు కట్టేస్తూ బాగా ఇబ్బంది ఎక్కువైపోయింది. మోకాలు రెండు భాగాల దగ్గర నుంచి బాగా ఇబ్బంది ఎక్కువైపోతా నడవలేకపోతున్నా. ఎందుకు ఇబ్బంది ఎందుకు వస్తుందనేసి ఇంకా నేనే మోకాలకి సాక్స్ ఒకటి వేసుకొని సరే చూద్దాం అసలు ఎందుకు వస్తుందని చెప్పి చూస్తూ ఉన్నాను. ఎక్స్రే ఒకటి తీపిగానే ఎక్స్రేలో కొంచెం డౌట్ వచ్చింది. అప్పుడు వేసిన స్క్రూ ఏదైతే ఉందో అది పొజిషన్ మారిపోయింది. ఆ రోజు బలవంతంగా మోకాల మీద కూర్చోవడం, నేను మామూలుగా ప్రేయర్లో ఎక్కడికి వెళ్ళి బలారాధన తీసుకున్నాను, మోకాల మీద ఎప్పుడు రాని ఇబ్బంది ఆ రోజు ఎందుకు వచ్చింది అనేది ఇంకా నాకు క్లారిటీ లేదు. బాగా ఇబ్బంది వచ్చింది. ఇంకా నేను ఎంఆర్ఐ తీపించుకుందాం అనుకున్నాను, కానీ ఇక్కడ లోకల్లో తీపించుకుంటాం ఎందుకులే గుంటూరు వెళ్ళి తీపించుకుందాం అనుకున్నాం. అలాగే ఒక నెల 2 నెలలు పొడిగించేస్తా వస్తున్నాను. మా మిస్సెస్ తీపించుకుంటే ఇబ్బంది అని తెలిసింది కదా, ఎందుకు ఆగుతున్నాము, ఇది తీపించుకోపో అంటే ఎందుకు గుంటూరు వెళ్తారా అక్కడ తీపించుకుంటారా అన్నాను. లాస్ట్ మంత్ వెళ్ళి ఎంఆర్ఐ తీపించాను. ఉదయాన్నే ఇక్కడ శబరికి బయలుదేరాను, వెళ్ళాను, ఎంఆర్ఐ తీపించుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. వచ్చిన తర్వాత రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను. రిపోర్ట్ 5 డేస్ అవుతుంది, 6 డేస్ అవుతుంది, 7 డేస్ అవుతుంది, రిపోర్ట్ రాలేదు. నేను ఫోన్ చేస్తుంటే సార్ నడుంది అయితే అంత బాగానే ఉంది, ఇబ్బంది అయితే ఏం లేదు, ఏంటంటే మోకాళ్ళ మీద ఇబ్బంది ఉంది కదా దానివల్ల దాని మీద నడవటం వల్ల అలా ఉందన్నారు. సరే మోకాలు ఇబ్బంది ఏంటంటే ఆ రిపోర్ట్ ఏమో 7 డేస్ అయిపోయింది ఇంకా రాలేదు. ఫిలిమ్స్ చూస్తానంటే ఫిలిమ్స్ కాదులే రెండు రిపోర్ట్ ఒకేసారి చూద్దాం అన్నారు డాక్టర్ గారు. చూసిన తర్వాత 10 డేస్ తర్వాత వచ్చింది రిపోర్టు. రిపోర్ట్ చూసి సార్ అన్నారు, రాజశేఖర్ మోకాళ్ళు వేసిన నరం ఏదైతే ఉందో ఆ నరం మళ్ళీ తెగిపోయిందని వచ్చింది రిపోర్టు అన్నారు. అదేంటి మోకాళ్ళు తెగిపోతుంది, నాకేంటంటే నడుస్తుంటే బాగానే ఉంటుంది, మోకాలు మామూలుగా నడుస్తుంటే ముందుకు కానీ పక్కకు కానీ నెట్టేస్తూ ఉండేది, కానీ అలాంటిది ఏం లేదు, రిపోర్ట్ అంతా అలా అయితే తెగిపోయినట్టు వచ్చింది ఏంటి సార్ అంటే సరే చూద్దాంలే అన్నారు. సరే 1 డే ఆగారు సార్, అర్జెంట్ పని మీద సర్జరీకి వెళ్ళటం గుంటూరు, మళ్ళీ ఇంకో రోజు వచ్చేటప్పటికి వేరే సర్జరీ ఉండి ఆగటం. సరే ఇలా కాదని చెప్పి నేను లంచ్ ఆపేసి వర్క్ అంతా ఆపేసి అక్కడే కూర్చున్నాను. వచ్చి చూశారు.
ఎగ్జామినేషన్ చేశారు మోకాళ్ళకి. ఎగ్జామినేషన్ చేస్తే రాజశేఖర్ మోకాళ్ళంతా బాగానే రిపోర్ట్ ఎందుకు అలా వచ్చింది? అప్పుడు ముందైతే సార్ ఏమన్నా సర్జరీ చేయాల్సిందే రాజశేఖర్, మళ్ళీ ఆపరేషన్ చేస్తేనే నీ మోకాలు సెట్ అవుతుంది అన్నారు. కానీ ఆయన చూసిన తర్వాత ఎగ్జామ్ నేను ఒకటే అనుకున్నాను, దేవుడు ఆ రిపోర్ట్ అయితే సర్జరీ చేయాలని వచ్చింది, కానీ డాక్టర్ గారు చూసినప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు, సర్జరీ అవసరం లేదని చెప్పాలి, నేను ఈ సాక్షిగా నిలబడాలనుకున్నాను. డాక్టర్ చూసి అసలు ఆపరేషన్ అవసరం లేదు రాజశేఖర్, ఏం లేదు, మోకాల్లో ఒక ఇంజెక్షన్ ఇస్తే నీ రక్తంలో నుంచి ప్లాస్మా ఒకటి తీసి మోకాల్లో తీస్తే ఆటోమేటిక్గా లోపల డెడ్ సెల్స్ మొత్తం రీజనరేట్ అవుతాయి అన్నారు. అలాగే ప్లాస్మా ఇంజెక్షన్ చేయించుకుందామని ఒక 1 వీక్ నుంచి చూస్తున్నాను. ఆ ఏముందిలే తగ్గిద్దిలే అదే తగ్గిద్దిలే అనుకుంటున్నాను. రేపు కానీ ఎల్లుండి కానీ చేయించుకుందాం అనుకుంటున్నాను. అయితే సర్జరీ లేకుండా దేవుడు చూసిన దేవుడికి వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు. ఈ ఇంజెక్షన్ కోసం కానీ, నా కుటుంబం కోసం కానీ, గర్భఫలం విషయం కోసం కానీ నా కుటుంబం గురించి మీరు అందరూ ప్రార్థించండి. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించుకున్నారు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.